మీ గురించి అంటే మీరు ఎలా మొదలైంది మీ ప్రయాణం అనేది తెలుసుకోవాలని చాలామందికి ఆసక్తిగా ఉంటుంది. అంటే Vasireddy Amarnath గారు ఈరోజు ఇంత మంచి విద్యా వ్యవస్థల్ని తయారు చేస్తున్నారు. పిల్లల్ని ఎంతోమందికి మంచి భవిష్యత్తు అందిస్తున్నారు. అలాంటిది ఆయన ఎలా మొదలయ్యారు, అసలు ఆయన ప్రయాణం ఎలా మొదలైంది అని తెలుసుకుంటారు.
నా జీవితాన్ని నుంచి అందరూ, ముఖ్యంగా విద్యార్థులు ఏం గ్రహించవచ్చో ఆ కోణం నుంచి మీరు అడిగిన నా జీవిత విశేషాలు తెలియజేస్తానండి.
Sir.
నాన్న కొట్టాడనో, 10వ తరగతిలోనో ఇంటర్లోనో సరైన మార్కులు రాలేదనో, ఫెయిల్ అయ్యాననో, మరో అపజయం ఎదురైందనో ఆత్మహత్యలు చేసుకునేవాళ్ళు, ఆత్మహత్య ఆలోచనలు చేసేవారు, డిప్రెషన్కి వెళ్ళిపోయేవారు ఇవాళ చాలా ఎక్కువగా తయారయ్యారు.
సార్.
ఇలాంటి వారు నా జీవితాన్ని నుంచి ఏ పాఠాన్ని గ్రహించవచ్చు అన్న కోణం నుంచి నా జీవిత విశేషాలు తెలియచేస్తానండి.
గ్రేట్.
నా లైఫ్ ఒక దశ వరకు వరుస అపజయాలతో కూడుకుంది.
Yes.
A series of failures.
ఓహో.
ఆ అపజయాలు నేర్పిన పాఠమే అపజయం అనే గురువు తీర్చిదిద్దిన విద్యార్థే Vasireddy Amarnath.
ఓహో!
నా జీవితంలో ఎంతో కొంత సాధించాను అంటే అది నేను అపజయాల నుంచి నేర్చుకున్న పాఠాల వల్ల వచ్చిన తెలివితేటలు, కౌశలాలే.
గ్రేట్. పాఠాల వల్ల.
మా అమ్మ నాన్న ప్రభుత్వ పాఠశాల టీచర్లు.
ఓకే.
పాఠశాలలోనే పుట్టాను, అక్కడే పెరిగాను. 3వ ఏడాది దాటక ముందే 1వ తరగతి పాఠాలు అప్పచెప్పేసేటప్పటికి నాకు 2వ తరగతికి ప్రమోషన్ ఇచ్చేసింది మా అమ్మ.
హ్మ్. సార్.
ఎంతైనా కొడుకు కదా. అధికారికంగా 5 ఏళ్ళు నిండితేనే స్కూల్ రికార్డులో పేరు రాయాలి.
ఓకే.
కాబట్టి నాకు ఏకంగా 4వ తరగతిలో, అప్పటికి గాను నాకు ఆ వయసు రాలేదు.
హ్మ్.
మొదటి 3 తరగతులు రికార్డులో లేకుండా చదివినట్టయింది నేను. 10వ తరగతి బాగా చాలా కష్టపడి చాలా సిన్సియర్గా ప్రిపేర్ అయ్యే విద్యార్థి నేను. అన్నిట్లో
సార్, అయితే ఈ 10వ తరగతికి రాకముందు మీరు పుట్టి పెరిగిందంతా ఏ ప్రాంతం అసలు?
చిత్తూరు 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 జిల్లా అండి.
చాలామంది తెలుసుకోవాలనుకుంటారు. ఇంత సార్.
గుడిపాల మండలం, అక్కడ కేటీపల్లి అనే గ్రామంలో మా అమ్మ నాన్న పుట్టిన ఊరు.
హ్మ్. ఓకే.
నేనేమో పెరుమాళ్ళ కండిగా, అంటే మా అమ్మ నాన్న ఎక్కడ ఉద్యోగం చేశారో అక్కడే ఉండేవారు.
ఓకే.
సో ఉద్యోగరీత్యా నల్ల వెంకటయ్య గారి పల్లిలో ఉండేవారు.
హ్మ్.
నేను 2.5 ఏడాది అప్పుడు నాకు బాగా గుర్తు, పక్కనే ఉన్న ఈ పెరుమాళ్ళ కండకి వెళ్ళిపోయాం.
హ్మ్.
నేను పీజీ చేశాక హైదరాబాద్కి వచ్చేసాను. అప్పటిదాకా నేను పెరుమాళ్ళ కండిగలోనే ఉండే, అక్కడే మా ఇల్లు.
అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు పేరెంట్స్ అమ్మ, నాన్న కూడా విద్యా వ్యవస్థకే అంకితమైపోయారు. విద్యార్థులకు అందుబాటులో ఉండాలని అక్కడ ఎక్కడైతే పని చేస్తున్నారో అక్కడే ఉండిపోయారు.
అవునండి. అక్కడే ఉండిపోయారండి.
Great sir. అంకిత భావం, దాన్ని అంకిత భావం అంటారు కదా!
అవునండి. 10వ తరగతి నేను ముగ్గురు విద్యార్థులు ఉండేవాళ్ళం మేము.
హ్మ్.
నువ్వా నేనా అని పోటీ పడేవాళ్ళం. 8, 9, 10 నుంచి. చాలా సార్లు నాదే పై చేయి. First rank. మా టీచర్లు కూడా ఆరోగ్యకరమైన పోటీని ఎంకరేజ్ చేసేవారు.
ఓహో! ప్రోత్సహించేవారు. ఓకే.
మమ్మల్ని కావాలని రెచ్చగొట్టడం అంటే పాజిటివ్‌గా.
అదేనండి.
జయచంద్ర అని ఒక అబ్బాయి, ఉషారాణి, నేను.
హ్మ్. హ్మ్. బానే గుర్తున్నాయి మీకు పేర్లు.
<chuckles> ఇప్పటికి టచ్‌లో ఉన్నారు.
<chuckles> ఓకే. గ్రేట్.
నీకు ఫస్ట్ ర్యాంకా? నీకు ఫస్ట్ ర్యాంకా?
హ్మ్.
ఈసారి నీకు ఫస్ట్ ర్యాంక్ వస్తే నీకు ఈ కేక్ ఇస్తాననో ఏదో చెప్పేవాళ్ళు టీచర్లు.
హ్మ్.
నేను బాగా పోటీ స్ఫూర్తి ఎక్కువ నాకు. కష్టపడి ప్రిపేర్ అవుతున్నాను.
హ్మ్.
అందరికీ హాల్ టికెట్లు వచ్చేసింది. నాకు రాలేదు. ఏంటంటే ఆగరా నీకు కొంచెం ఏదో ప్రాబ్లమ్ ఉందన్నారు. నాకు ఏదో భయమేసింది.
భయమేసి.
ఆ తర్వాత అర్థమైంది ఏమిటంటే అండర్ ఏజ్ కారణంగా నాకు హాల్ టికెట్ రిజెక్ట్ అయింది.
ఏజ్‌గా అదే. ఆ! అప్పుడు ఇవి లేవు పర్మిషన్స్ అన్నీ ఇప్పుడు కదా!
ఉన్నాయండి.
ఉన్నాయా సార్?
ప్రారంభంలో రిజెక్ట్ అయింది.
ఓకే.
చెప్పేసారు టీచర్స్. హెడ్ మాస్టర్ చెప్పేసాడు, "ఇంక లాభం లేదు. మేము ట్రై చేసాం. నీకు బాగా అండర్ ఏజ్ ఉంది."
హ్మ్. ఎంత గ్యాపొచ్చింది సార్ అప్పుడు?
3 సంవత్సరాలండి.
3.
<chuckles> 12 ఇయర్స్ 8 మంత్స్ ఆ టైంలో నేను 10th class.
ఓకే. Okay. Great.
<chuckles> 15 years ప్లస్ ఉంటా.
అంటే ఒక విధంగా బాలమేధావి. అంటే మీరొక రంగంలో ఆ!
అంత మేధావిని కానీ చాలా పిల్లోడు అనేవాళ్ళు అందరు మన క్లాస్‌లో.
ఓకే.
<chuckles> పిల్లోడు, కుర్రాడు అంటే కుర్రాడు కూడా కొంచెం అదొక లెక్క వస్తుంది.
<chuckles> ఆ!
పిల్లోడు అంటే మరీ చిన్న పిల్లోడు అన్నట్టుగా. నా విద్యాభ్యాసం అంతా మా క్లాస్‌మేట్స్‌తో పోలిస్తే నాది 3 ఏళ్ళు చిన్నవాడిని.
ఆ! అందరికంటే చిన్నోరిగ.
అందరికంటే చిన్నవాడిని. హై స్కూల్‌లోనైతే ఇంటర్వెల్ ఉన్నప్పుడు పిల్లలు కావాలని నన్ను తమాషా ఏడిపించడానికి లేదా ముచ్చట బాగా పొట్టిగా ఉండేవాడిని.
హ్మ్. అదే. అంటే పొట్టిగా కూడా ఉండేవారేమో అందరికంటే. <laughs> ఆ!
<chuckles> నేను పెరిగిందల్లా ఇంటర్మీడియేట్‌లో పెరిగానండి. ఇప్పుడు 5.8 బట్ అప్పుడు చాలా పొట్టిగా ఉండాను హై స్కూల్‌లో.
Okay sir. హ్మ్. హ్మ్.
భుజాలపై కూర్చోబెట్టుకుని నన్ను
అంటే పొట్టోడా కూడా అనేది అందరూ. అంటే ఇట్లా ఆ!
పొట్టోడని ఎవరు అనలేదు కానీ బాగా షార్ట్ అన్నమాట అని అంటే నిక్‌నేమ్ ఎవరు పెట్టలేదు కానీ చిన్న పిల్లాడు అన్నట్టుగా చూసేవాళ్ళు.
ఆ! ఓకే సార్. హ్మ్.
సో, 10th క్లాస్‌కి చెప్పేశారు. ఇంక 2 ఏళ్ళు నువ్వు రిపీట్ చేయాలి అన్నారు.
ఓకే.
నేను అప్పటికే బాగా రుబ్బి నమిలి తాగేసాను.
అన్ని సబ్జెక్ట్‌లు.
బట్టీకెప్పుడు దూరం అండి నేను.
కాదు. ఓకే.
కరెక్ట్‌గా అర్థం చేసుకొని చదివేవాడిని చిన్నప్పటి నుంచి.
ఓకే.
సబ్జెక్టుల పైన పట్టుంది. గ్రాండ్ టెస్ట్‌లో ప్రీ ఫైనల్స్ అంటారు కదా!
సార్.
అందులో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. వరుసగా 10th క్లాస్‌లో క్వార్టర్లీ, హాఫ్ ఇయర్లీ ఈ ప్రీ ఫైనల్స్‌లో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. ఇంకా ప్రూవ్ చేసుకుందాం అసలైన ఎగ్జామ్‌లు అన్నప్పటికి నాకు అవకాశమే లేదు.
హ్మ్.
బాగా నీరు గారిపోయాను వారం రోజులు.
హ్మ్.
చివరికి చెప్పారు మా నాన్న, ఆ స్కూల్ హెడ్ మాస్టరు వెళ్ళి DO దగ్గర ఏదో ట్రై చేయడం అంటే పాజిటివ్‌గా నేనేమి దాంట్లో ఏమి అండర్ హ్యాండ్ డీలింగ్స్ ఏం లేవు.
హుహు. అదేనండి. అదే.
ఏదో అర్జీ పెట్టుకున్నారు. చివరికి నాకు వచ్చిందండి హాల్ టికెట్.
ఎన్ని రోజులు గ్యాపొచ్చింది?
వాళ్ళ హాల్ టికెట్కి నా హాల్ టికెట్కి చాలా తేడా, దాదాపు 15-20 డేస్.
ఓకే. ఆ 15, 20 రోజులు మీరు నలిగిపోయారిగ.
ఆ 15 బాగా నలిగిపోయాను. ఇంకా అయిపోయింది అనుకున్నాను.
ఓకే.
ఎందుకు చదవాలని నాకు
ఆలోచన కూడా వచ్చింది.
వచ్చింది. ఎందుకు చదవాలి అంటే ఏం చదవాలి, మళ్ళీ ఇదేం చదవడం ఏంటి అనేసి.
ఓకే. ఆ!
సో ఎగ్జామ్స్ దగ్గర పడిపోయింది. వచ్చిన హాల్ టికెట్ వచ్చినా నాకెందుకో మనసు కీడు శంకిస్తోంది, ఏమవుతుందేమో అని.
అంటే ఆ వయసులో ఉండే తెలియనితనం ఒకటి, ఈ కోపము ఎవరి మీదన్నా.
7వ తరగతి వయసు అండి నాది అప్పటికి.
అదే సార్. ఎవరి మీదన్నా కోపం అలాంటివొచ్చాయా?
<chuckles> కోపం రాలేదు కానీ ఎందుకు మనకి ఇలా అయిపోయింది, పోటీతత్వం ఎక్కువ,
వ్యవస్థ. ఆ! అదే. అందరు క్లాస్‌మేట్స్ అందరూ ముందుకెళ్తారు. నేను ఆగిపోతా అనే ఫీలింగ్ ఒకటి వెంటాడింది మిమ్మల్ని.
ఆగిపోతున్నాను వెంటాడింది. అంతకంటే ముఖ్యంగా 10వ తరగతిని మళ్ళీ మళ్ళీ చదవడం ఏంటి, చదివేశాను బాగా, ఇంకోసారి సంవత్సరం చదవాలి, మళ్ళీ రిపీట్ చేయాలి, అప్పుడు కానీ నాకు అవకాశం రాదు అని నాకు బాధేసింది.
ఓకే. హ్మ్.
ఆ దెబ్బకి నేను ఎగ్జామ్ రాశాను, కానీ థర్డ్ ర్యాంక్ వచ్చిందండి.
ఎఫెక్ట్ బాగా చూపించింది మీకు.
చూపించింది.
ఫస్ట్ ఉండేవారు థర్డ్‌కెళ్ళిపోయారు.
వెళ్ళిపోయాను.
ఓకే.
వాళ్ళిద్దరికి ఫస్ట్ వచ్చి, ఒక అమ్మాయి ఫస్ట్ వచ్చింది, జయచంద్రకి సెకండ్ వచ్చింది.
ఆ! ఓకే.
దెబ్బ, మొదటి దెబ్బ, <chuckles> మొదటి దెబ్బ
దెబ్బ. మొదటి దెబ్బ. <chuckles> జీవితంలో మొదటి దెబ్బ. అది మీరు అంటే అనుకోకుండా జరిగింది. ఆ ప్రాసెస్‌లో జరిగింది.
జరిగింది.
విద్యా వ్యవస్థలో ఉన్న ప్రాసెస్‌లో.
జీవితంలో ఎన్నో ఎదురవుతాయండి.
అదే సార్.
తలచినదే జరిగినదా దైవం ఎందులకని ఒక పాట ఉంది, పాత పాట.
అవును సార్. అవును. గొప్ప చాలా పాట.
మనం అనుకున్నదల్లా జరగదు అని అప్పుడు కనిపించలేదండి, ఇప్పుడు తిరిగి చూస్తే అనిపిస్తుంది.
ఆ! చూసుకుంటే అదే.
ఇంటరు అప్పటిదాకా నేను చదివింది పల్లెటూరు, తెలుగు మీడియం.
హ్మ్.
ఇంగ్లీష్లో చక్కగా నేను బాగా చదివేవాడిని, మంచి మార్కులు వచ్చేది. కానీ ఎంతైనా మొత్తం సబ్జెక్టులన్నీ ఇంగ్లీష్లోకి రావాలంటే టైం పడుతుంది.
ఓకే. టైం పడుతది.
చిత్తూరు టౌను, అప్పటిదాకా పల్లెటూరు అబ్బాయి నేను.
హ్మ్. హ్మ్.
మా అమ్మ నాన్న టీచర్లు కనుక,
మాట పద్ధతులు అన్నీ కూడా వేరే ఉంటాయి.
నాకు కాస్త ప్రత్యేక గుర్తింపు, గౌరవం దొరికేది.
ఉండేది.
ఇప్పుడేమో టౌను, ఆ గుర్తింపు లేదు. అందులో నేను చిన్న పిల్లాడిని, ఇంగ్లీష్ మీడియంకు మారాను.
హ్మ్. మారారు.
మేము చదివింది ఒక ప్రైవేటు కళాశాల, బిఎస్ కన్నన్ జూనియర్ కాలేజీ.
హ్మ్.
అప్పటికి అక్కడ కొంత ఒక రాజకీయంలాగా నడిచేది. తన దగ్గర ట్యూషన్కి రాకపోతే వాళ్ళపైన కాస్త వివక్షత చూపేవాళ్ళు.
టీచర్స్. లెక్చరర్స్.
లైక్ అందరూ కాదు కానీ కొంతమంది ట్యూషన్కి వచ్చేలా చేసేవాళ్ళు.
Okay sir. హ్మ్. కొంతమంది. హ్మ్.
ప్రారంభంలో నాకు అర్థం కాలేదు ఎందుకు జరుగుతుందని.
ఎందుకిలా జరుగుతుంది అని.
మిగతా విద్యార్థులేమో టకటకాని అర్థం చేసేసుకుంటున్నారు, వాళ్ళు ట్యూషన్లో విన్నారు, నేను ట్యూషన్ చేరలేదు.
ఓకే.
నాకు
గజిబిజిగా ఉంది. మళ్ళీ ముందే మీడియం మారారు. ఇంగ్లీష్ మీడియంకొచ్చారు కాబట్టి.
మారాము. నేను చిన్నప్పటి నుంచి క్లాస్లో చురుగ్గా ఉండేవాడిని. ఒక్కసారిగా వెనుకబడిపోయేప్పటికీ నాకు అర్థమయ్యేది కాదు.
హ్మ్.
టీచర్ లెక్చరర్ చెప్తున్నాడు, వాళ్ళేమో చాలామంది ఆన్సర్లు ఇచ్చేస్తున్నారు, అర్థమైనట్టు తలూపేస్తున్నారు, నాకేమో అర్థం కావడం లేదు.
ఆన్సర్స్ ఇచ్చేది. అగ్రెసివ్‌గుండేది. హ్మ్.
ఇదేంట్రా మనం ఇంత వెనకబడిపోయామని ఒక సైకలాజికల్ దెబ్బ.
ఓహ్!
సైకలాజికల్గా నేను అప్పటిదాకా ఒక డామినెంట్గా ఉండేవాడిని, చురుగ్గా ఉండేవాడిని.
నలిగారు బానే. హ్మ్. అదేనండి.
అది కాస్త వెనకబడిపోయేప్పటికీ నాకు అర్థం కాలేదు. దీనికి తోడు ఇంటర్ పిల్లవాళ్ళు, అది తెలిసి తెలియని వయసు అది.
హ్మ్. అవునవును.
కాస్త నన్ను టీజ్ చేసేవాళ్ళు.
హ్మ్.
ఒక అబ్బాయి ప్రకాష్ రెడ్డి, ఇప్పుడు అందరూ ఫ్రెండ్స్ పరిస్థితి పడిపోయాను.
ఒక అయోమయమైన పరిస్థితుల్లో గందరగోళంలో పడిపోయారు మీరు.
ఒకసారి కాలేజ్లో ఏదో బంద్ జరిగిందండి.
ఓకే.
అందరూ బయటకు వచ్చాం, బాగా గుర్తు నాకు. గేటు ముందు నిల్చుకున్నాం. ప్రకాష్ రెడ్డి అని మా అప్పటి క్లాస్మేట్ ఏదో చెప్తున్నాడు.
హ్మ్.
ఏదో చెప్తూ రేప్ అనే పదాన్ని ఉపయోగించాడు. అంటే ఎవరో ఎవరినో రేప్ చేశారని చెప్తున్నాడు.
ఓకే. అది కూడా మీకు తెలీదు.
తెలీదు.
ఓకే.
రేప్ అంటే ఏంటి అని అడిగాను.
ఓహ్!
రే వీడికి రేప్ అంటే తెలియదంటరా అంటే అందరూ బాగా పడపడపడ అని నవ్వడం.
ఆ!
<chuckles>
అయ్యో!
సో ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్. అప్పటిదాకా నాకు ఆత్మవిశ్వాసం మెండుగా ఉండేది.
మొదలైంది. ఆ! అగ్రెసివ్‌గా ఉండేవారు అన్ని విషయాల్లో.
అగ్రెసివ్ అన్నమాట వాడిని కానివ్వండి, నేను చురుగ్గా ఉండేవాడిని.
ఆ! చురుగ్గా.
ఒక్కసారిగా ఇన్ఫీరియారిటీ వచ్చేస్తుంది నాకు. మనం ఏమి తెలియని ఒక వయసులో ఉన్నాం, ఏమి తెలియని స్థితిలో ఉన్నాం, పాఠాలు అర్థం కావడం లేదు, ప్రపంచం అర్థం కావడం లేదు. ఇప్పటిదాకా నేను అందరికంటే ముందు అన్న భావన ఉండే వ్యక్తిని ఇప్పుడు వెనకబడిపోతున్నాం అన్న భావన వచ్చేటప్పటికి నాకు పెద్ద క్రైసిస్ అది.
హ్మ్.
సమస్యలు లేకపోతే మనిషి జీవితమే ఉండదండి.
హ్మ్.
మనిషి కాకపోతే రాళ్ళకి రప్పలకి సమస్య రాదు.
హ్మ్.
ఈ ఒక్క లాక్ తయారు చేసే కంపెనీ కీస్ కూడా తప్పనిసరిగా తయారు చేస్తుంది.
అవునండి.
కీస్ లేకుండా లాక్ ఎప్పుడు ఏ ఇండస్ట్రీ తయారు చేయదు.
అవునండి.
అలాగే దేవుడు లేదా ప్రకృతి కూడా సమస్య ఉన్నప్పుడు పరిష్కారం ఉంటుంది.
అక్కడే.
ఆ వయసులోనే ఎవరి అండదండ లేకుండా నేను పరిష్కారాలు ఎదుర్కొన్నాను.
మీరే.
నా
అంటే మీ మనసుకి, మీ మైండ్‌కి ఎక్సర్సైజ్ జరిగింది.
<chuckles> చాలా చాలా అంతర్మదనం జరిగింది.
పరిష్కారాల కోసం చాలా తపన పడ్డారు.
ట్యూషన్లు చేరాలి.
ఓకే.
సరే, మా నాన్న అమ్మా నాన్న టీచర్లు కాబట్టి ట్యూషన్లుకి ఫీజు కట్టడానికైతే ఇబ్బంది లేదు. కానీ నేను చిత్తూరులో ఉన్నాను, రూమ్లో ఉన్నాను. ఎలా వెళ్ళాలి? ఒక సైకిల్ కొనుక్కున్నాను. పొద్దున 4:30కు ఒక ట్యూషను, 4:30 నుంచి 6 సైకిల్ వేసుకుని వెళ్ళడం. అక్కడి నుంచి ఆ ట్యూషన్ కావడంతో పొద్దున కెమిస్ట్రీ, 6కు బయలుదేరితే 6:30కి ఫిజిక్స్ ట్యూషను, 6:30 నుంచి 8, 8:10, 20 వరకు అదైతే కాలేజీ.
హ్మ్. సార్.
మళ్ళీ సాయంత్రం ముందుగా జువాలజీ ట్యూషను, తర్వాత బాటనీ ట్యూషను, <chuckles> ఆదివారాలు ఇంగ్లీష్ ట్యూషను.
హ్మ్. అంటే దాంట్లో ఓకే.
ఇక మిగిలింది తెలుగు ఒకటే.
తెలుగు మీకు ఎలాగొచ్చు కాబట్టి.
బాటనీ, జువాలజీ ఈ సబ్జెక్టులు కూడా వచ్చు అనుకునేవాడిని, కానీ రాలేదు అప్పుడు.
ఆ!
అర్థమయ్యేది కాదు. ట్యూషన్కి వెళ్తే కానీ నాకు అర్థం కాలేదు.
మీడియం మారడం వల్ల.
మరణం హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్ అప్పటిదాకా ఫెయిల్ మార్కులు వచ్చాయి. నా జీవితంలో ఫెయిల్ అన్నదాన్ని ఊహించలేను నేను.
హ్మ్.
అలాంటిది క్వార్టర్లీలో ఫెయిల్స్ అన్ని ఫెయిల్ మార్కులు వచ్చాయి.
ఓకే.
ఎందుకు అర్థం కావడం లేదు, ఏం రాస్తాను ఏం రాయాలి అర్థం కావడం లేదు.
వావ్!
హాఫ్ ఇయర్లీలో కెమిస్ట్రీలో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. మళ్ళీ కసి పట్టుకుని చదివాను, లాగాను, <chuckles> లైన్కి వచ్చాను.
మళ్ళీ అంటే 6 నెలల్లో లైన్‌లోకొచ్చారు. <laughs> ఆ!
అప్పుడు మళ్ళీ అమ్మ మనం ఉన్నాం రేస్లో.
ఉన్నాం రేస్‌లో. ఎక్కడ నేను పండిత పుత్ర పరమసుంటలా మిగిలిపోతానని కాకుండా.
<chuckles> ఇప్పుడు Vasireddy Amarnath చూడకూడదండి.
ఆ!
ఇంటర్మీడియట్లో నా వయసు ఎంత? ఫస్ట్ ఇయర్లో 13 ఏళ్ళు, 17 ఏళ్ళు నా క్లాస్మేట్స్.
అదే సార్. అదే. అదే. చాలా గ్రేట్. అసలు తెలిసి తెలియని వయసు ఏమి అర్థం
ఒక పల్లెటూరు అబ్బాయి పొట్టిగా ఉన్న ఒక అబ్బాయి.
Yes sir.
ఆ పరిస్థితిలో నా అంతర్మదనం అది సమస్య. హాఫ్ ఇయర్లీలో కెమిస్ట్రీలో ఫస్ట్ ర్యాంక్ వచ్చేటప్పటికి అమ్మయ్యా అని కాస్త ఊపిరి పీల్చుకున్నాను. ఆ ఆత్మవిశ్వాసంతో మళ్ళీ రాత్రి పగలు చదివాను, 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 చదివాను.
మళ్ళీ.
రూమ్లో కూర్చొని చదివేవాడిని. ఒకసారి అయితే అదొక పిచ్చితనం అనుకోండి.
హ్మ్.